అక్టోబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో జరుగు pydithalli ammavaru పండగ సందర్భంగా భక్తులందరికీ ఉచిత దర్శనం కల్పిస్తున్నామని మంత్రి Kondapalli Srinivas తెలిపారు. చంద్రబాబు ప్రజా పరిపాలనా దక్షుడు, ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రి gummadi sandhyarani కితాబు. కార్మికుల హక్కులను రక్షణను హరించే నాలుగు లేబర్ కోడ్స్ వెంటనే రద్దు చేయాలని సెప్టెంబర్ ఇరవై మూడున బ్లాక్ డేగా నిర్వహిస్తున్నామని కలెక్టరేట్ వద్ద ధర్నా. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి సురేష్ పాల్గొన్నారు. కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్న జిల్లా collector B R Ambedkar, joint collector Sethu Madhavan. Denkada మండలం రఘుమండ వద్ద విఎంఆర్డిఏ అభివృద్ధి చేసిన ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్ లేఅవుట్ కు సంబంధించిన నలభై నాలుగు ఇళ్ల కోసం కలెక్టరేట్ లో ఈ లాటరీ జిల్లా జాయింట్ కలెక్టర్ సేతు మాధవన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. Police constable notification, home guard సమస్యలను వెంటనే పరిష్కరించాలి. డివైఎఫ్ఐ vizianagaram జిల్లా కమిటీ. లడ్డు అపచారంపై సిట్ కాదు సిబిఐ దర్యాప్తు చేయాలి. రాష్ట్ర లోక్సత్తా పార్టీ అధ్యక్షుడు బీసెట్టి బాబ్జీ.